గతిలేనమ్మకు గంజే పానకం అన్న సామెత ఊరికే అనలేదు. ఈ రోజు అలా అయిపోయింది మా పరిస్థితి. ఆషాఢం వచ్చేసింది కదా, గోరింటాకు పెట్టుకుందాము అని చెప్పి గోరింటాకు చెట్టు దగ్గరికి వచ్చాం.
హా.
ఆషాఢం ఇప్పుడే వచ్చిందా అని అంటారా? ఎప్పుడో వచ్చేసింది కానీ మేము గోరింటాకు పెట్టుకోవడం కొంచెం లేట్ అయిపోయింది అంతే.
నాకు కావాలి.
ఆ పక్కనే టచ్ మీ not చెట్టు కనిపించింది. ఇంక మనం వదులుతామా? ఇంకా చూడండి ఎలా ఆడేసుకుంటున్నామో అందరం.
ఆ.
ఆషాఢం వస్తే అందరికీ వెంటనే గుర్తొచ్చేది గోరింటాకు మాత్రమే. మరి ఇంత లేట్ చేస్తే గోరింటాకు దొరకడం కొంచెం కష్టమే కదా మరి. ఇంతకీ గోరింటాకు లవర్స్ ఎంతమంది ఉన్నారో చెప్పేసేయండి.
పెట్టేసావా? చెప్పు.
పెట్టేసానని చెప్పు.
పెట్టేసావా?
మా చిట్టి తల్లి చాలా క్యూట్ గా మాట్లాడుతుంది కదా. అంతేకాదండి బాబు, చాలా నాలెడ్జ్ఫుల్ గా కూడా మాట్లాడుతుంది. మా చిట్టి తల్లి మాటలు వినాలనుకుంటే మీరు లాంగ్ వీడియో చూడాల్సిందే. అసలు గోరింటాకు పెట్టుకుంటామో లేదో అనుకున్నాం, ఆ పార్వతీదేవి అమ్మవారి ఆశీస్సులు ఉండబట్టే పెట్టేసుకున్నాం. అసలు గోరింటాకు చెట్టు ఎలా పుట్టిందో తెలుసా?
ఇదంతా
ఇదంతా లాంగ్ వీడియోలో మాట్లాడేసుకుందాం. ఈ రోజు త్రీ ఓ క్లాక్ కి వచ్చేసేయండి, వస్తారు కదా.
వస్.